రైట్, వాక్యంలోకి వెళ్దాము. పరిశుద్ధ గ్రంథముల నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. దేవుని ఆత్మ మనతో ఈ రాత్రి మాట్లాడుతున్న సంభాషణ. అపోస్తలుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ముడు ఆనాడు సంఘాలకి హెచ్చరించాడు. ఫిలిప్పీలో ఉన్న సంఘానికి హెచ్చరించాడు. ఏమని? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏ మనసు కలిగి ఉండాలంట? ఏ మనసు కలిగి ఉండాలంట? సంఘమా? సంఘము ఏ మనసు కలిగి ఉండాలి? నీ మనసా? లేదా మీ పెద్దల మనసా? లేదా మీ చుట్టాల మనసా? ఎవరి మనసు నీవు కలిగి ఉండాలి? ఎవరి మనస్తత్వాన్ని బట్టి నువ్వు నడవాలి? ఎవరి మనసుతో నువ్వు నడిస్తే నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటావు? నీకు ఒక మనసు ఉంది, ఓకే, ఉందా? నీకు మనసు ఉందా? ఎందుకు లేదు? బ్రహ్మాండంగా ఉంది. అది చెప్పిందే చేస్తావు కానీ దేవుడు చెప్పింది చేస్తావేంటి? నీ మనసు ఇష్టం కదా. నీ మనసు ఎలా నడవమంటుందో అలాగే నడుస్తావు తప్ప. అందుకే కదా దేవుని సన్నిధికి ఎప్పుడు ఆలస్యంగా వచ్చేది. నీ మనసును బట్టి నడుస్తున్నావు కనుక ఆలస్యంగా వచ్చావు. అదే నీ మనసు పోయి క్రీస్తు మనసు నీలో ఉంటే ఆ మనసు నిన్ను ఆలస్యంగా తీసుకొచ్చిద్దా? చెప్పండి, చెప్పండి. ఆ మనసు నిన్ను ఎలా నడిపించింది? ఆ మనసు నిన్ను ఎలా ప్రార్థన చేయించింది? ఆ మనసు నిన్ను ప్రార్థనకి ఎలా పురిగొల్పింది? ఆ మనసు ఎలా సిద్ధపాటుకు నిన్ను నడిపించింది? నీ మనసు గనక అది నిన్ను సిద్ధపాటు చేయలా. అదే క్రీస్తు మనసు నీలో ఉంటే నేను ఎలా సిద్ధపరిచిద్ది చెప్పు.
చెప్పు బాగా ఒకసారి ఆలోచించి. ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, నీ మనసు నా మనసు కాదు, మనమందరము క్రీస్తు యేసు మనస్సు కలిగి ఉండాలంట. అది దానినే మారు మనస్సు అంటారు. దానినే మారు మనసు అంటారు. పాత మనసు పోయి క్రొత్త మనస్సు అంటారు దాన్నే. ఎవరైతే మారు మనసు ఉండదో వాడు నరకానికి వెళ్ళటం ఖాయం. అందుకే యేసుక్రీస్తు పేరట మారు మనసు ప్రకటించబడుతుందని ప్రభు చెప్పాడు. ప్రభు సువార్త ప్రకటించేటప్పుడు మొట్టమొదటిగా పలికిన మాట ఏంటంటే, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. ఏ మనసు పొందాలి? పాత మనసు పోయి కొత్త మనసు సంపాదించుకోండి అంటున్నాడు యేసయ్య. రే బాబు, నీ మనసు మంచిది కాదు, నీ మనసు చండాలం, పనికిమాల మనసు, దరిద్ర మనసు, లోక సంబంధమైంది, పాపము సంబంధమైనది, శరీరేచ్ఛల సంబంధమైనది, అల్లరితో కూడింది, దరిద్రంతో కూడింది నీ మనస్సు. డబ్బు మీద, లోకం మీద, సోకుల మీద, సరదాల మీద, పార్టీల మీద, ఫంక్షన్ల మీద, లోకాశల మీద, ధన వ్యామోహాల మీద నీ మనస్సు పడి చస్తుంది. అందుకే యేసుప్రభు అన్నాడు, ఆ మనస్సు పోవాలి, కొత్త మనసు సంపాదించుకోండి. ప్రభు అయిన యేసు కొత్త మనసు ఇచ్చే దేవుడు. దేవునికి స్తుతి కలుగునే గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు మనసున్నవాడు పాత పనులు చేయుడు. లోకంలో ఉన్నప్పుడు ఏ మనసు ఉందో యేసు ప్రభులకు వచ్చిన అదే మనసు ఉంటే ఏంటి తేడా నీలో? లోకంలో అదే మనసు ఉంది, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన అలాగే నడుస్తున్నావు అంటే నీకు మారు మనసు లేదు. మారు మనసు లేకపోతే నష్టం పోతావు. ఒక రోజున అగ్నిగుండంలో యమయాతన పడతావు. అర్థమైందా? అర్థమైందా? దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మారు మనసు పొందండి. పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మీరు కలిగి ఉండండి. మనలో ఏ మనసు రావాలి? ఏ మనసు పోవాలి? ఏ మనసు పోవాలి? ఏ మనసు రావాలి? ఏ మనసు వస్తే ఎలా ఉంటావు? నీ మనసు ఉంటే ఎలా ఉంటావు? యేసు మనసు నీలోకి వస్తే నువ్వు ఎలా ఉంటావు? ఆలోచించు ఒకసారి గట్టిగా, ఆలోచించు ఒకసారి బాగా, ఆలోచించండి ఒకసారిగా బాగా. నేను చెప్తే మీ కోపం కానీ ఒకసారి ఆలోచించండి. నిజంగా నీలో యేసు మనసు ఉంటే ఎలా ఉంటావు?
యేసు మనసు ఉంటే ఎలా నడుస్తావు? ఎలా ఆలోచిస్తావు? ఎలాగ ప్రార్థన చేస్తావు? 1 కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 16వ వాక్యం. ప్రభు మనస్సు కలిగి ఆయనకు బోధించువాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ తప్పు ఒప్పని నీకు ఎవరు చెప్పాలి? ఇంకా ప్రార్థన చేయరని నీకు నేను చెప్పాలా? చర్చికి రారా అని నీకు నేను చెప్పాలా? ఆలస్యంగా రాకూడదని నేను మీకు చెప్పాలా? హలో, బైబిల్ చెప్తుంది క్రీస్తు మనస్సు కలిగిన మనకి బోధించేవాడెవడు? బోధించేవాడెవడు అంటే అర్థం ఏంటంటే, జాగ్రత్తగా ఉండరా, ప్రార్థన చేసుకోరా, బైబిల్ చదువుకోరా, దేవుడితో గడపరా, అబద్ధాలు ఆడకరా, మోసాలు చేయకరా, దొంగతనాలు చేయకరా, వ్యభిచారాలు చేయకరా, పనికిమాల తిరుగులు తిరగరా అని నీకు ఎవరైనా చెప్పాలా? ఇంకా చెప్పాలా? నీలో ఏ మనసు ఉంది? క్రీస్తు మనస్సు నీలో ఉన్నప్పుడు నీకు ఎవరైనా బోధించాలా? నీ మనసు పోయింది, నీ మనసు చచ్చిపోయింది, క్రీస్తు మనసు నీలోకి వచ్చింది. అప్పుడు బాబు ప్రార్థన చేసుకో అని నేను నీకు బోధించాలా? బోధించాలా? అమ్మా, ఓ పాప, టయానికి గుడికిరా అని నేను నీకు బోధించాలా అని నీకు చెప్పాలా? సిద్ధపాటు కలిగి ఉండు అని నీకు చెప్పాలా? ఉపవాసం ఉండు అని నీకు చెప్పాలా? శనివారం రారా ఉపవాస ప్రార్థనకి అని నీకు చెప్పాలా? ఆదివారం రారా ఆరాధనకి అని నేను బతిమలాడుకోవాలా? క్రీస్తు మనసు నీలో ఉంటే నీకు ఈ బోధలు చేయాలా? నేను ఏం బోధ చేయాలో తెలుసా? వాక్యాన్ని బోధించాలి. రోజు రోజుకి కొత్త కొత్త వాక్యాన్ని బోధిస్తుంటే ఆ వాక్యాలు విని ఆత్మ బలపడాలి, మనసు స్థిరపడాలి. అంతేగాని ఈ చెప్పకూడదు, ఎయ్యి గుడికి రెండురా, టయానికి రెండురా, అరే రే రెండురా.
ఇలాంటి బోధలు చేయాలా? బైబిల్ ఏమంటే తెలుసా? పౌలు గారు ఏమంటున్నాడు? మనము క్రీస్తు మనస్సు కలిగిన వారము. ఏ మనసు అట? కొరింథీ సంఘము ఏ మనసు కలిగిందంట? క్రీస్తు మనసు కలిగిన సంఘం అంట. అబ్బా, ఈ క్రీస్తు మనసు కలిగిన సంఘానికి ఎలా ఉంటుంది ఆ సంఘం? అందరూ ఆత్మపూర్ణులే, అందరూ అభిషేకస్తులే. చెడ్డవారిని వెలివేస్తున్నారు, పాపం చేసిన వారిని వెలివేస్తున్నారు సంఘంలో నుంచి. పౌలు గారు చెప్తున్నారు, వెలివేయండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి నీ మనసు నీదేనా, లేదా నీ మనసు పోయి యేసయ్య మనసు వచ్చిందా నీకు? చెప్పండి. కనుక మనము క్రీస్తు మనసు సంపాదించుకుందాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరి మనసు? క్రీస్తు మనసు నీలో ఉంటే లోకంలో పాపిష్టోళ్ళు మాటలను వినో, లోకంలో మనుషులు చెప్పిన చెత్త కబుర్లను వినో, లోకం మాటలు వినో. వింటారా? ఏసయ్య మనసు ఉన్నవాడు వింటాడా లోకం మాటలు? ఏసయ్య మనసు లేనోడు మన మనసు మనకుంటే ఆ మనసు లాక్కెళ్ళిపోద్ది. ఎందుకంటే మన మనసు లోక సంబంధమైన కోరికలతో నిండి ఉన్న మనసే కదా. పాత మనసు అదే కదా, కొత్త మనసు రాలేదు కదా మనకి. అదే పని చేస్తుంది కనుక అదే ఆలోచనతో ఉంటాం. డబ్బు డబ్బు డబ్బు, లోకం, డబ్బు లోకం, తింటాం, తిరగటం, మరి ప్రార్థన ఉండదు, మరి దేవుడితో ఉండడు. కనుక బిడ్డలారా, వాక్యము చెబుతున్న సారాంశము గుర్తు చేసుకోండి. ఏముంటుంది తెలుసా? క్రీస్తు యేసున కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. క్రీస్తు యేసున కలిగిన మనసు ఎటువంటిదో రెండు పాయింట్లు చెప్తాను, రెండే రెండు పాయింట్లు చెప్తాను, జాగ్రత్తగా వింటారా? క్రీస్తు యేసు కలిగిన మనసు. దానికంటే ముందు మరొక్క మాట మీకు చెప్తాను, చెప్పాలని నా ఆత్మ ప్రేరేపణిస్తుంది. అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము. ఇశ్రాయేలునకు మారు మనసును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిని గాను రక్షకుని గాను తన దక్షిణహస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు. ఎవరికండి మారు మనసు? ఇశ్రాయేలుకు మారు మనసును పాప క్షమాపణ. అరే, ఇశ్రాయేలుకి మారు మనసు లేదా? పాత మనసు పోయినోడు కొత్త మనసు వచ్చినోడు మారు మనసు పొందినోడు.
ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు పాప క్షమాపణ పొందాలా. ప్రభు నేను పాపిని పాపిని అని ఏడిస్తే, రొమ్ము కొట్టుకుని ఏడిస్తే పాప క్షమాపణ ఇచ్చి దేవుడు ఆ పాపాలన్నీ కడిగేసి శుద్ధికి చేసి ఆ మనసంతా తీసేసి ఆ మనసును కొట్టేసి మరలా కొత్త మనసు, పాపము లేని మనసు, పరిశుద్ధమైన మనసు నీకు ఇస్తే దాన్ని మారు మనసు అంటారు. అప్పుడు ఆ వ్యక్తి క్రీస్తు రేఖ పరిశుద్ధుడిగా బతకటానికి వాక్యం నేర్పాలి ఆ వ్యక్తికి. మరలా పాపంలో పడటానికి పడలేడు కూడా, పడడు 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 పడలేడు. మారు మనసు ఒకసారి వచ్చినోడు మళ్ళీ పాపంలో పాపానికి గురైపోయి ఒకవేళ పడినా తిరిగి లెగుస్తాడు, నిలబడతాడు, జాగ్రత్త పడతాడు. ఇప్పుడు ఇశ్రాయేల్కి మారు మనసు లేదంటే దాని అర్థం మనకు మారు మనసు లేదు అని అర్థం. క్రైస్తవులే మారు మనసు లేదు, పాస్టర్లే మారు మనసు లేదు, పాస్టర్ములే మారు మనసులు లేవు, సంఘాలే మారు మనసు లేదు. లేదా మారు మనసు ఉంటే లోకంలో ఆశలు నీకెందుకుంటాయి? లోకంలో ప్రజలు వేసుకున్నట్టు నువ్వెందుకు వేసుకుంటా? లోకంలో ప్రజలు నడిచినట్టు నువ్వెందుకు నడుస్తా? ఒకప్పుడు వాళ్ళతో నడిచావు, మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళతో నడిచినట్టు నడుస్తావేంటి? చచ్చే చిచ్చి తప్పది. నేను ఒకప్పుడు లోకంలో పాపాలతో తిరిగాను, ఇప్పుడు కూడా అలాగే పాపాలతో తిరుగుతానా? పాపాలు చేస్తూ తిరిగితే ఇంకా దానికి విలువ ఏముంది? ఇంకా అది మారు మనసు ఎక్కడిది? చిచి చెత్త బోధలువి, కరెక్ట్ బోధలు కాదు. అర్థమైందా వాక్యం? ఒకప్పుడు తాగాను, ఇప్పుడు కూడా తాగేస్తే ఇంకా మనసు మారింది అక్కడ. ఒకప్పుడు వ్యభిచారం చేశాను, ఇప్పుడు వ్యభిచారం చేస్తే ఇంకా మనసు మారింది అక్కడ. ఒకప్పుడు తాగుబోతున్నాయి, ఒకప్పుడు దొంగనాయి, ఒకప్పుడు విచ్చలవిడిగా లోకంలో నానా కంగాలు పనులు చేస్తూ తిరిగాను, ఇప్పుడు కూడా అలా చేస్తే ఇంకా మారు మనసు ఏది నాలో? అది కరెక్ట్ కాదు. మారు మనసు పొందాలా? ఇశ్రాయేలు ప్రజలకు మారు మనసు పాప క్షమాపణ దయచేయటానికి దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకుడిగాను ఆయన దక్షిణ హస్త బలము చేత హెచ్చించాడు యేసుక్రీస్తుని. ఇశ్రాయేలు నువ్వే, ఆ ఇశ్రాయేలు నువ్వే. పేరుకి ఇశ్రాయేలు, మారు మనసు లేనోడు. అందుకే పెద్దలు అంటారు, మారు మనసు పొందరా మళ్ళీ అంటారు, మళ్ళీ మారు మనసు పొందరు ఎదవ అంటారు, అరే మారు మనసు పొందరు అంటారు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. మరొక వాక్యం చూడండి మారు మనసు కోసం. రెండో పేతురు పత్రిక 3:9.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు. ఎవడను నశింపవలెనని ఇచ్చయించక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఏడ్రా ప్రభు ఎప్పుడో వస్తానన్నాడు, ఇంకా రాలేదేరా, ఇంకా రాలేదేరా అనుకుంటూ కొందరు ఏం చేస్తున్నారు? ఆలస్యం చేస్తున్నాడు కదా, ఇష్టానుసారంగా జీవిస్తున్నారంట. అయితే దేవుడు ఏమంటున్నాడు? అందరూ మారు మనసు పొందాలని కోరిక గలవాడై దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. లోకమంతా మారు మనసు పొందాలని, సంఘాలన్నీ నిజంగా మారు మనసు పొందాలని, క్రైస్తవులు నిజంగా మారు మనసు పొందాలని, అన్యులు నిజంగా మారు మనసు పొందాలని ఆయన ఆలస్యం చేస్తుంటే లోకం ప్రజలు ఏమన్నారంట? క్రైస్తవులు ఇంకా రాలేదేరా, ఇంకా రాలేదు కదా, కనుక ఎంజాయ్ చేద్దాం లైఫ్. ఇంకా యేసుప్రభు రాలేదు కదా, ఎంజాయ్ చేద్దాం. ఇంకా యేసుప్రభు రాలేదు కదా, హ్యాపీగా ఉందా తిరుగుదాం. ఇంకా యేసుప్రభు రాలేదు కదా, 10 రూపాయలు సంపాదించుకుందాం. అందరూ అంతటా మారు మనసు పొందాలని. ఆమేన్ చెప్పండి గట్టిగా. అందరూ అంతటా మారు మనసు. ఆ మారు మనసే క్రీస్తు మనసు. ఆమేన్. క్రీస్తు మనసు మనకు రావాలి. నిజమండి. ప్రభువుని అడగండి, ప్రభువా నీ మనసు నాకు ఇవ్వ, నీ మనసు నాకు ఈ ప్రభు అని అడగండి. రైట్. ఇప్పుడు క్రీస్తు మనసు మనలో ఉంటే ఎలా ఉండిద్దో ఒక రెండు మాటలు చెప్తాను. రైట్, చదవండి. ఫిలిప్పీ పత్రిక 4 నుంచి 8 వరకు ఉంది. 2వ అధ్యాయం కొద్ది ధ్యానం చేసుకుందాం రండి. 4వ వచనం, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఎవరి కార్యాలు చూడాలంట? మీలో ప్రతి వాడు తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. దేవుడితో సమానుడు, ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప భాగ్యము నాకు దొరికింది, ఇక దీన్ని వదులుకో నేను అనుకున్నవాడు కాదు. మీకు అర్థమైందా? క్రీస్తు దేవుని స్వరూపము, దేవుడితో సమానంగా ఉండే గొప్ప భాగ్యాన్ని వదిలిపెట్టాడు.
ఈక్వల్ టు దేవుడు, దేవుడితో సమానుడు. ఆ స్థితి ఎలా ఉండిద్ది? కాబట్టి దేవుడితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. మనుషుని పోలికగా లోకానికి వచ్చాడు. దేవుని స్వరూపాన్ని వదిలిపెట్టాడు. దేవునితో సమానంగా ఉన్న భాగ్యాన్ని వదిలిపెట్టాడు. ఒక మనుషుడిగా పుట్టాడు. తర్వాత దాసుని స్వరూపం ధరించాడు. ఏ స్వరూపం దాచుకున్నాడు? బండిలాగే ఎద్దు లాంటి స్వరూపం ధరించుకున్నాడు. ఏ స్వరూపం గలవాడు అసలు? దేవుని స్వరూపం గలవాడు, దేవుడి స్థానంలో ఉన్నవాడు. నోరెత్తి మాట్లాడితే భూ ప్రపంచమంతా గడగడలాడిపోవాలా. ఒక్క మాట ఆజ్ఞయిస్తే కంపం లేచిపోవాలా. దేవుడు స్వరూపం గలవాడు. ఇప్పుడు భూమి మీదకి ఒక మనుష్యుడిగా వచ్చి ఒక పనివాడి స్వరూపం, ఒక దాసుని స్వరూపం ఎత్తాడంట. యేసయ్య మనసు ఎంత మంచి మనసు చూడండి. తర్వాత ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆహా, ఎంతవరకు తగ్గించుకున్నాడు? మరణము పొందినంతగా. మనుషుల కోసం. నాలుగో వచనం చెప్పాడు. ఏమని చెప్పాడు? అందరూ సొంత కార్యములనే, మీలో ప్రతి వాడు తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు చూడవలెను. యేసు ప్రభు వారు తన సొంత కార్యాలు విడిచిపెట్టి ఇప్పుడు ఎవరి కార్యం చేయడానికి వచ్చాడు? నశించిపోతున్న మనుషులు, నరకానికి వెళ్తున్న మనుషులు రక్షించాలని ఒక మనుషుడిగా పుట్టి దాసుని స్వరూపం, మనుషుడి కాళ్ళు కడిగాడండి. హలో, మనుష్యుడి కాళ్ళు కడిగి తువ్వాలతో తుడిచాడంటే నీకుందా ఈ మనసు? ఇంత తగ్గించుకునే మనసు ఉందా? ఇంత లోబడే మనసు ఉందా? ఇంత విధేయత చూపించే మనసు నీకుందా? హలో, వినాలి బాగా. ఒక పాపిష్టి మనుషుల కోసం, ఒక పనికిమాలిన మనుషుల కోసం, చెడిపోయిన మనుషుల కోసం, దుర్బీజముతో, దుష్ట వ్యసనాలతో, దుర ఆలోచనతో, దుష్టత్వంతో, కామ వికారాలతో, లోకముల ధనాపేక్షతో నిండిపోయిన దుర్మార్గుల కోసం వచ్చి సిలువలో తను దెబ్బలు తిని గాయాలై చనిపోయినంత వరకు తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడంటే ఎలాంటి మనసు ఆ మనసు? అరే నీకుందా ఈ మనసు బాబు? మనకుందా ఈ మనసు? ఇతరుల కోసం నువ్వు ఎంత కష్టపడుతున్నా, నశించిపోతున్న ఆత్మల కోసం ఎంత కష్టపడుతున్నా, బయటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తావా?
నీ సొంత పనులు చేసుకుంటావా? నీ తిండి నీ తిప్పలే కానీ రే నా పని ఆపేస్తాను, ఈరోజు నేను మా వీధిలో సువార్త చేయాలి, నేను ఒక్కడిని వెళ్తాను, భయం ఏంటి అని ఒక్కడిని వెళ్ళి ప్రకటించావా? ఎప్పుడైనా ప్రకటించావా? జరిగిందా? నీ వల్ల ఏమైనా రక్షించబడ్డారా? అంత దేవుడై ఉండి లోకానికి మనుషుడిగా వచ్చి ఇప్పుడు లోకమంతా తన సొంతం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇతరుల కోసం ప్రాణం పెట్టాడు. మనం పెట్టగలమా? మనం పెట్టగలమా? మనం పెట్టగలమా? క్రీస్తు మనసు ఎటువంటిదంటే దేవుడి స్వరూపమై ఉండి, దేవుడితో సమానంగా ఉండే భాగ్యమై ఉండి, అలాంటిది వదిలిపెట్టుకుని లోకానికి వచ్చి, పాపిష్టి లోకానికి వచ్చి మనుషుడిగా పుట్టి నలగొట్టుకుని సిలువలో సిలువ మరణము వీధిలో తిప్పబడి, కొట్టబడి, ఉమ్ము వేయబడి, గుద్దబడి, కొట్టబడి, సిలువ మోయలేక కింద పడి, యెరూషలేమంతా రక్తం మడుగులతో తడిపి చివరికి ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. ఎవరి కోసం? మనుషులకు మారు మనసు రావాలని, పాప క్షమాపణ రావాలని, మారు మనసు కలగాలని ఆయన చచ్చిపోయిన దేవుడు ఆయన. అది ఒకటి క్రీస్తు మనసు. నీకుందా మనసు? నాకుందా మనసు? చెప్పండి, నిజంగా చెప్పండి, మనకు ఆ మనసు ఉందా? రైట్. ఇక రెండవది, ఒకటి క్రీస్తు మనసు మానవుల కోసం తగ్గించుకుని ప్రాణాన్ని ఇచ్చిన మనసు. నీకు చేతనైతే నువ్వు నేను కూడా క్రీస్తు మనసు కలిగి ఈ లోకం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం కష్టపడదాం, అవసరమైతే ప్రాణాలు ఇద్దాం. మీకు నిజంగా క్రీస్తు మనసు ఉంటే ఇలా జరిగిద్ది, లేకపోతే జరగదు. రెండవది 1 పేతురు పత్రిక 4వ అధ్యాయం 1వ వాక్యం, క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. ఆమేన్. ఏ మనసు అంట? క్రీస్తు మనసు. ఏం చేసిందంటే శరీరమందు శ్రమ పడిందంట. శ్రమ పడ్డాడు ఆయన. అంటే శరీరాన్ని సుఖపెట్టలేదంట ఆయన. శరీరాన్ని సుఖపెట్టలేదంట ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. శరీరాన్ని ఏం పెట్టాడంట? శ్రమ పెట్టాడంట. శ్రమ నలగొట్టాడంట శరీరాన్ని. అందరూ ఇళ్ళకెళ్ళి పడుకుంటే యోహాను సువార్త 7వ అధ్యాయం ఆఖరి వచనంలో ఎవరింటికి వారు వెళ్ళారు. 8వ వాక్యం స్టార్టింగ్లో యేసయ్య ఒలీవ కొండకి వెళ్ళాను అని రాసి ఉంది. ఎందుకు వెళ్ళాడంటే ప్రార్థనకి. అందరేమో ఇళ్ళకి వెళ్తే ఈయన కొండ మీదకి వెళ్ళాడట. శరీరాన్ని ఆయన సుఖపెట్టలేదురా.
ప్రార్థనలో నలిగాడు, వీధులెంబడి తిరిగాడు, గ్రామ గ్రామాలు తిరిగాడు, ప్రజలకు స్వస్థపరిచాడు, బోధించాడు, అద్భుతాలు చేశాడు. 33.5 సంవత్సరాలు భూమి మీద సువార్త చేసిన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. అమ్మ, మనము మన శరీరాన్ని శ్రమ పెడదామా? కొంచెం శ్రమ తగిలిందా, అబ్బో చచ్చిపోయాడమ్మా, చేయలేకపోయాడమ్మా, అబ్బో చేసి చేసి అబ్బా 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 అలిసిపోయాడమ్మా. నీకోసమే చేసుకుంది కూడా, నువ్వు తినడానికి కోసమే దానికి అలిసిపోయావు. లోకము రక్షించబడటం కోసం కష్టం ఎంత కష్టపడిందే ఫలితం లేదు. శరీరాన్ని నలగొట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు శరీరం మందు శ్రమ పడ్డాడంట, శరీరం మందు శ్రమ పడ్డాడంట, సుఖపడలే ఆయన. తన కోసమా శ్రమ చెప్పండి? తన కోసమా? తన కోసమా చెప్పండి మీరు? తన కోసమా? తనేదో మంచి సూట్ కొనడానికి శ్రమ పడ్డాడు, మంచి కారు కొనడానికి శ్రమ పడ్డాడు, మంచి బిల్డింగ్ కట్టడానికి శ్రమ పడ్డాడు, మంచి జీతం తెచ్చుకోవడానికి శ్రమ పడ్డాడా? ఆయనకి అసలు చనిపోతే సమాధి చేయడానికి స్థలం ఉందా? స్థలం ఉందా? సమాధి స్థలం ఉందా? నశించిపోతున్న మానవులు ఎలాగైనా సంపాదించాలని గ్రామ గ్రామాలు, ఊరు ఊరు రెస్ట్ లేకుండా. మీకు సంగతి తెలుసా? నేను బైబిల్ చదివితే ఈరోజు మార్కు సువార్తలో భోజనం చేయడానికి కూడా ఖాళీ లేదట యేసుప్రభుకి. భోజనం చేయడానికి కూడా ఖాళీ లేక యేసుప్రభు ఏం చేశాడంటే శిష్యుల్ని ఏకాంతంగా దూరంగా పంపించేసి కొంచెం రెస్ట్ తీసుకుంటారా మీరు అని యేసుప్రభు భోజనం కూడా చేయకుండా ప్రజలకు సువార్త ప్రకటించి రోగులు బాగు చేశాడంట. ఆ మాట చదివితే నాకు అనిపించింది, వా నేను బాగా తినేసి పడుకున్నానే, బాగా తిని పడుకున్నా నేను, పని పాటు చేయకుండా నేను అంత దౌర్భాగ్యం అనిపించింది.
యేసయ్య మనసు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఏ ఒక్కలైనా ఉంటే నాకు చెప్పండి, నాతో సహా యేసయ్య మనసు నాకు ఉందండి అన్నవాళ్ళు లేదు. నేను కూడా దౌర్భాగ్యుణ్ణి, నేను కూడా పాపిష్టోడిని. నువ్వు వెళ్ళి ప్రకటించండి, ప్రజలు ఎలా మారుతారు? క్రీస్తు ప్రభు పరలోకం నుంచి లోకానికి రాకపోతే మనం అందరం మారే వాళ్ళమా? ఆయన శరీరం శ్రమ పెట్టకపోతే ఈరోజు నువ్వు రక్షణ వచ్చేదేనా? ఆయన చేసిన త్యాగం ఎంత, నువ్వు చేసిన త్యాగం ఏంటి?